Karimnagar M P అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ బండి సంజయ్ బాల్యమిత్రులు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో బొట్టు పెట్టి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన సామాజిక స్పృహ, సేవా భావము కలిగిన వ్యక్తి బండి సంజయ్ కుమార్ అని, భారతదేశ మరింత అభివృద్ధి సాధించాలంటే ప్రధానమంత్రిగా మోడీ మరోసారి గెలుపొందాలన్నారు. రేపు జరిగే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ను, దేశంలో మోడీ ప్రభుత్వాన్ని తీసుకురావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బండి సంజయ్ కుమార్ బాల్య మిత్రులతో పాటు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, బిజెపి పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, బిజెపి మండల ఎన్నికల ఇన్ఛార్జ్ అమరగోని ప్రదీప్ కుమార్, మాజీ ఎంపీటీసీ రాజేశ్వర్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి బాల్యమిత్రులం. ఆయనకు సపోర్ట్ చేయడానికి చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. అందరూ కూడా బీజేపీ బీజేపీకి పార్టీ కమలం గుర్తుకి ఓటేసి సంజయ్ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం.
కమలం. సంజయ్ గారి క్లాస్మేట్స్ను, చిన్ననాటి మిత్రులము. బండి సంజయ్ గారు చేసిన development, he's been doing so good to the country. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ బండి సంజయ్ గారిని గెలిపిస్తే మొత్తం మన దేశాన్ని గెలిపించినట్టే. ఎందుకంటే బండి సంజయ్ గారు ఇండైరెక్ట్ మన మోడీని గెలిపించినట్టు, మోడీని గెలిపిస్తే మన దేశాన్ని గెలిపించినట్టు. మన దేశం ఈరోజు చాలా పవర్ఫుల్ దేశంగా మారింది. రీసెంట్గా ఒక దేశానికి వెళ్ళినప్పుడు తెల్లవాళ్ళు వచ్చి నన్ను ఇండియన్ అని తెలుసుకొని వాళ్ళు వచ్చి నన్ను షేక్ హ్యాండ్ ఇచ్చి, "Oh, you're from Modi's country" అని అడిగారు. అప్పుడే నాకు చాలా ప్రౌడ్ అనిపించింది. సో ఇలాంటి నాయకుల ఆ, దేశంలో నేను పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. సో ప్లీజ్ అందరూ దయచేసి బండి సంజయ్ గారిని గెలిపియండి. మోడీ గారిని గెలిపించినట్టే. మోడీ గారు గెలిస్తే దేశాన్ని గెలిపించినట్టు. Thank you very much.
కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ కుమార్ గారి కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయక కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.